ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, welcome to N K twenty four T V. నేను మీ జర్నలిస్ట్ శ్రీనివాస్. ఏదైతే మరి ఈ నెల పదిహేనవ తేదీన మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ తెలంగాణ కూడా ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాదాపుగా స్థానిక ఎలక్షన్స్ దగ్గర పడుతున్న సమయంలో రిజర్వేషన్ల ప్రక్రియ కూడా ఒకవైపు మరి దాదాపుగా చివరి ఘట్టం వరకు ఆ, వచ్చి మరి మొత్తానికైతే ఎన్నికల సమరం పల్లెల్లో మొత్తానికైతే ఒక సందడి వాతావరణం నెలకొనే పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ సందర్భంగా ఎవరైతే సర్పంచ్ల అభ్యర్థులుగా నిలబడుతున్నారో లేదా ఎంపీటీసీలుగా జడ్పీసీ జడ్పీటీసీలుగా నిలబడుతున్న సందర్భంగా మీ యొక్క బలాలేంటి, మీ యొక్క బలహీనతలేంటి, పబ్లిక్ లో మీ టాక్ ఎలా ఉంది మరి తెలుసుకోవడం కోసం పొలిటికల్ సర్వేస్ కావచ్చు, ఒకవైపు మీకు పొలిటికల్ అడ్వైజర్గా పొలిటికల్ గా మీ యొక్క భవిష్యత్తు ఎలా రాణించాలి, మీ విజయ శిఖరాలను ఎలా అధిరోహించాలనో అనేకమైనటువంటి ఒక మీకు సలహాలు కావచ్చు, మీ టీంని మా ఛానల్ ద్వారా అందించి సర్వేలు చేయించి మీ పబ్లిక్ లో ఎలా ఉంది, మీ మీకు సంబంధించినటువంటి రాజకీయ భవిష్యత్తు కావచ్చు, ప్రస్తావన కావచ్చు ఎలా ఉంది అనేటువంటి ఒక సర్వేలు నిర్వహించి మీ యొక్క మీ మీ యొక్క రాజకీయ భవిష్యత్తుని ఒకవేళ మీ మీరు పోటీ చేయదలుచుకుంటే మీ యొక్క ఆ ఎన్నికలలో మీరు ఎలా గెలవాలో ఖచ్చితంగా కూడా మీకు పొలిటికల్ గా అడ్వైజ్ చేసి మీ యొక్క విజయానికి ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ మరి పాలు పంచుకుంటుంది. కాబట్టి దయచేసి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో మరి nine six seven six four six one four six two మరి నంబర్కి మీ యొక్క వివరాలు మీరు ఫోన్ చేసి మీ యొక్క సమాచారాన్ని మాకు ఇస్తే మా టీం వచ్చి మీకు సంబంధించిన మీ మండల పరిధి కావచ్చు, మీ గ్రామ పంచాయతీ పరిధి కావచ్చు, మీ ఎంపీటీసీ పరిధిలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలకు సంబంధించినటువంటి ఆ ప్రాబ్లమ్స్ ఏంటిది, అక్కడ మీరు ఎలా ముందుకెళ్ళాలి, ప్రజల్లో ఎలా ముందుకెళ్లాలో మా టెక్నికల్ టీం మా అడ్వైజ్గా మా అడ్వైజర్స్ మొత్తం వచ్చి మీకు పనిచేసే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి తప్పకుండా కూడా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుంటారని నేను అనుకుంటున్నాను. అవే కాక మరి మీ పేరు మీద పాటలు కావచ్చు, మీ పేర్ల మీద మరి కవిత్వాలు కావచ్చు, ఇలాంటి మరి పబ్లిక్ లో ఎక్కువగా మీ సేవ దృక్పథాన్ని పబ్లిక్ లో తీసుకుపోవడం కోసం మరి మన దగ్గర అనేక మంది కళాకారులు మనల్ని కాంటాక్ట్ కావడం జరుగుతుంది. ఏదైతే స్థానిక ఎన్నికలు వస్తున్న సందర్భంగా మీ పేర్ల మీద పాటలు రాయించుకోవాలన్నటువంటి అభ్యర్థులు కూడా మాకు కాంటాక్ట్ అవ్వండి. మాకున్న పరిచయాల మేరకు మాకున్నటువంటి సింగర్స్ రచయితల ద్వారా మీ పాటని అతి తక్కువ ఖర్చులోనే అందించే ఒక గొప్ప అవకాశాన్ని కూడా ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ తీసుకొస్తుంది.